న్యూస్ 81కు స్వాగతం. శ్రీ లక్ష్మీ గణేశ మందిరంలో సంకష్టహర చతుర్థి వేడుకలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ లక్ష్మీ గణేశ మందిరంలో అంగరంగ వైభవంగా సంకష్టహర చతుర్థి వేడుకలు జరిగాయి. ప్రముఖ పౌరాణిక వేద పండితులు బ్రహ్మశ్రీ సభాపతి తిగుల విశ్వశర్మ బృందం, ఆలయ అర్చకులు శంకరయ్య శర్మ కార్యక్రమ క్రతువు వేద పండితులు మంత్రాలు పఠిస్తూ నిర్వహించారు. ఉదయం గణపతి పూజ, పుణ్యవచనం, మహాకలశ స్థాపన, అగ్ని ప్రతిష్ఠ, గణపతి హవనం, బలిహరణం, పూర్ణాహుతి మరియు సాయంత్రం వేళ ఉత్సవమూర్తికి ఫల పంచామృతాభిషేకం, సహస్రనామ అర్చన, రోహిణి సహిత శశాంక పూజ, లక్ష్మీ గణపతి చంద్రుడికి క్షీర అర్ఘ్య ప్రదానం, ఉద్వాసన, అవభృత స్నానం, మహదాశీర్వచనం, అన్నదానంతో కార్యక్రమం ముగిసింది. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు కోటగిరి శ్రవణ్ కుమార్, జిల్లా ప్రభాకర్, యాదగిరి మారుతీరావులతో పాటు సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
నిత్యం విశ్వన్నారాయణ విశ్వస్యాత్మేశ్వర పురుషాశ్వరందేహమాపారనమస్తకస్య జలమధ్యస్థాద్ విద్యుల్లేఖేవ భాస్వరమేధాయాमध्ये పరమాత్మా వ్యవస్థితః.
ఓం తత్పురో నమః.
చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు.
రుద్రస్తం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః.
తదాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సు శ్రవణో దదాతు.
రాజవైశ్రవణాయ.
రాజాయ నమః. సామ్రాజ్యం భౌజ్యం
రాజ్యం వైరాజ్యం
రమేష్ట్యం రాజ్యం
సముద్రపర్యంతాయ
ఏషस्तो గోభిహితో మరుదః పరివేష్టారో మరుత్తస్య బ్రహ్మాయ ధీమహి ప్రచోదయాత్. విద్మహే పాశహస్తాయ ధీమహి
ప్రచోదయాత్.
గణాధిపస్య
పంచకం నృణామభీష్టదాయకం ప్రణామపూర్వకం జనం ముదాయుత ప్రణీత వైభవాగవాచిరాయుషోదశ్రియస్తు
शेखरं विद्यातीर्थगुरुं चैव संस्मरामः पदे पदे।
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ.
గృహానార్ఘ్యం మయా దత్తం రోహిణ్యా సహిత ప్రభో రోహిణీయుక్త చంద్రమసే నమః ఇదమర్ఘ్యం సమర్పయామి. గణేశాయ నమస్తుభ్యం సర్వసిద్ధిప్రదాయక సంకష్టం హర మే దేవ గృహానార్ఘ్యం నమోస్తుతే. సంకష్టహార గణేశాయ నమః ఇదమర్ఘ్యం కృష్ణ సంకష్టహార గణేశ నమః. దేవి గణేశ ప్రియవల్లభే సర్వజ గృహానార్ఘ్యం నమోస్తుతే. సంకటహర శ్రీ లక్ష్మీ గణేశాయ నమః ఇదమర్ఘ్యం సమర్పయామి. త్రయంబకం రకమివ బంధనాన్ మృత్యోర్భక్షీయమామృతాద్ సమర్పయామి.
సమర్పయామి.
భగవానికి.
శంకర భగవానికి, జగదంబా మహారాజ్ఞి की, జగదంబ విశ్వపాలిని మాత की. అవధూత చింతనం శ్రీ గురుదేవ దత్త దత్తా.
బ్రహ్మావనీమహే ఇంద్రస్య సహ సోమస్యావరణస్సమేష్యా.
प्रतिष्ठति स्वस्ति मन्त्रार्थाः सत्याः सबलाः सन्तु। वेदोक्तं परिपूर्णानुष्याभिवृद्धिरस्तु। लक्ष्मीगणाधिपतिस्वामी अनुग्रह प्रसादेन संकल्पित सर्वकार्य दिग्विजय सिद्धिरस्तु। तथास्तु। आचन्द्रतारार्कं वंशाभिवृद्धिरस्तु।